సాధారణంగా మనకి అప్పుడప్పుడు పలు భిన్న రకాలుగా డబ్బులు లభిస్తూ ఉంటాయి. ఒక్కోసారి మనం రోడ్డు మీద అలా వెళ్తున్నప్పుడు కరెన్సీ నోట్లు లేదా నాణేలు మనకి కనిపిస్తుంటాయి. కొందరైతే ఆ డబ్బును పట్టించుకోరు, కొందరు దాన్ని ఉంచుకుంటారు. ఇక కొందరైతే డబ్బును విరాళాల రూపంలో సేకరించి ప్రార్థనా మందిరాలకు ఇస్తారు. కొందరు పేదల కోసం ఖర్చు చేస్తారు. అయితే హిందూ విశ్వాసాల ప్రకారం సంపదను లక్ష్మీదేవికి మరో రూపంగా భావిస్తారు. అందువల్ల సంపద రోడ్డు మీద చిల్లరగా ఉన్నప్పుడు దాన్ని తీసుకోవాలి. లేదంటే లక్ష్మీదేవిని అవమానించినట్టే అవుతుంది. ఇక ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు డబ్బులు లభించినా దొరికినా ఆ డబ్బుని ఆఫీసులో లేదా పనిచేసే చోట పెట్టుకోండి. ఆ డబ్బును ఖర్చు పెట్టకండి. అలాగే ఇంటికి వచ్చేటప్పుడు డబ్బు లభిస్తే దాన్ని పొదుపు చేసేందుకు ఉపయోగించండి. ఆ డబ్బును ఖర్చు చేయకూడదు. ఏదైనా సంచిలో దాన్ని పొదుపు చేయండి. అలా పొదుపు చేసి వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయి, ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే రోడ్డు మీద డబ్బు దొరికినప్పుడు ఏం చెయ్యాలి అనంటే దానిని మనం స్వలాభానికి వాడుకోకూడదు, సొంత పనులకు వాడుకోకూడదు. ఆ డబ్బులను పేదవాళ్లకు దానంగా ఇచ్చేయాలి. అలాగే రోడ్డు మీద పెద్ద మొత్తంలో డబ్బులు లభించినప్పుడు దానిని పోలీసులకు అప్పగించండి. రోడ్డు మీద డబ్బులు దొరికితే మాత్రం దానిని స్వప్రయోజనాలకు మాత్రం వాడొద్దు. అలా చేస్తే డబ్బులు పోగొట్టుకున్న వారి ఘోష ఖచ్చితంగా మీకు తగులుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే రోడ్డు మీద ఒక్కోసారి బంగారం, వెండి వంటివి కూడా కనిపిస్తుంటాయి. అంటే చెవి కమ్మలు, గొలుసు, ఉంగరం లాంటివి ఏదైనా బంగారం ఎవరైనా పారేసుకున్నా అది ఖరీదైంది కదా అని ఇంటికి తీసుకువెళ్ళి ఎవరూ మళ్ళీ గుర్తుపట్టకుండా దాన్ని మార్చేసి వేరే వస్తువు తీసుకోవటం, ఆ వస్తువుని వాడుకోవడం లాంటి పనులు అస్సలు చేయకండి. అలా చేస్తే మీరు సంపాదించిన సొమ్ము మొత్తం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుందని పండితులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మీకు దారిలో బంగారం దొరికితే దానిని ఏదైనా దైవ కార్యానికి ఉపయోగించండి, దానం చేయండి. ఇలా చేస్తే పోగొట్టుకున్న వారి ఘోష తగలదు. మీలాంటి వారిని లక్ష్మీదేవి వెతుక్కుంటూ ఇంటికి మరో రూపంలో వస్తుందని పండితులే చెప్తున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.